Hi friends, welcome to Lucky's Kitchen. ఇవాళ మన కిచెన్లో మేతి పన్నీర్ కర్రీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. పన్నీరు ఇలా నేను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఆయిల్, ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కారం, మిరియాల పొడి, కరివేపాకు, పసుపు, ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసి పెట్టాను, ఒక ఏడెనిమిది జీడిపప్పులు, అలాగే మెంతెం కూర, పెద్ద మెంతెం అంటాం కదా, నేను దీన్ని మంచిగా నీట్గా కట్ చేసి పెట్టాను కడుక్కొని, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో మనము కొద్దిగా హాఫ్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూను మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఒక హాఫ్ స్పూను ఆయిల్, ఇవన్నీ వేసి దీన్ని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే మనం తీసుకున్న మెంతెం కూర ఉంది కదా ఫ్రెండ్స్, మెంతెం కూర కొద్దిగా కొత్తిమీర వేసి దాన్ని కూడా గ్రైండ్ చేసుకుందాము, పేస్ట్ చేసుకొని తీసుకుందాము. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనము టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక మనం తీసుకున్న ఆనియన్ వేసుకుందాము. నేను ఆనియన్ వేసేసాను. అలాగే మనం ఇప్పుడు కరివేపాకు, పోపు దినుసులు, మనం తీసుకున్న వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి మంచిగా కలియబెట్టుకుందాము. ఇది ఒక టూ మినిట్స్ మంచిగా కుక్ అవనిద్దాం. చూడండి, ఇలా మంచి కలర్ రావాలి. ఇప్పుడు మనము వన్ స్పూను పసుపు వేసుకుందాము. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఇందులో వేసేసుకొని మంచిగా కలియబెట్టి ఒక టూ త్రీ మినిట్స్ దీన్ని మంచిగా మగ్గనిద్దాము. మూత పెట్టుకుందాము.
మూత తీసాను చూడండి, టమాటా అంతా మంచిగా మగ్గింది. ఇప్పుడు మనము ఈ మనం మెంతెం కూర, జీడిపప్పు అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా కారం, అక్కడ హాఫ్ స్పూన్ వేసాను కదా, నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలియబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మంచిగా కుక్ అవ్వనిద్దాము మూత పెట్టుకొని. చూడండి, మనం వేసుకున్న మెంతికూర పేస్టు మంచిగా కుక్ అయింది, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకుని మంచిగా కలియబెట్టుకుందాము. దీన్ని మంచిగా కలియబెట్టుకొని మళ్ళీ ఒక త్రీ మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా కుక్ చేసుకుందాం దీన్ని. చూడండి, మన పన్నీరు మంచిగా కుక్ అయ్యి ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు మనం తీసుకున్న కొత్తిమీర ఇందులో వేసేసుకుంటున్నాను. అలాగే మనం తీసుకున్న వన్ స్పూన్ ధనియాల పొడి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా కలియబెట్టుకొని ఒక వన్ టూ మినిట్స్ అలాగే ఉంచి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఎంతో టేస్టీ అయిన methi paneer curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.